ఉదయాన మీ ఈవో శ్యామలరావు గారు 43 ఆవులు చనిపోయాయి అని ప్రకటన చేసినందుకు, మీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు 22 ఆవులు చనిపోయినాయని ప్రకటన చేసినందుకు శ్యామలరావు గారిని సస్పెండ్ చేయటము, బిఆర్ నాయుడు గారిని తొలగించటము రెండు జరగాల. మీరేమో ఒక్క ఆవు కూడా చనిపోలేదు అని మీరు చెప్పినారు. మీరు చెప్పి అంతా కలిపితే 2-3 గంటలు కూడా కాలేదు. అంతకు పూర్వమే ఒక గంట ముందు మీరు నియమించినటువంటి మీ శ్యామలరావు గారు ఈవో గారు 43 ఆవులు చనిపోయాయి అని చాలా స్పష్టంగా ప్రకటించటం జరిగింది. అలాగే అధ్యక్షుడు బిఆర్ నాయుడు గారు కూడా నిన్న పత్రికా సమావేశంలో చెప్పటం జరిగింది. ఇది నా మొదటి విషయమైతే, రెండవ విషయం, నేను 3 రోజుల క్రితం ఆ గోమాతలు చనిపోతున్నాయి అనని ఏ ఫోటోలైతే చూపిస్తూ నేను మాట్లాడానో అవి ఫేక్ అని, మార్ఫింగ్ అని టీటీడీ ప్రకటన చేసింది. దానితో పాటు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ చేసింది. నేను చూపించినటువంటివి ఒక్కటంటే ఒక్కటి కూడా మార్ఫింగ్ కాదని, ఆ గోవులన్నీ కూడా శ్రీ వెంకటేశ్వర గోశాలలో చనిపోయినటువంటివే, అక్కడ తీసిన ఫోటోలేనని కట్టుబడి ఉన్న భగవంతుని మీద ప్రమాణం చేస్తున్నా, నేను అలా చెప్తే మీరు నమ్మరు కాబట్టి ఏ విచారణకైనా నేను సిద్ధం. నేను చూపించిన ఫోటోలలో 70% పైగా లేగదూడలే. అవన్నీ కూడా పత్రికల్లోనూ వార్తల్లోనూ మీ ప్రసార మాధ్యమాల్లోనూ కూడా వచ్చినాయి. మరి బిఆర్ నాయుడు గారి దృష్టిలో లేగదూడలు వృద్ధాప్యంతో చనిపోయినాయా అని నేను ప్రశ్నిస్తున్నా. నేను చెప్పినటువంటి ఆవులు చనిపోనే లేదు అని చెప్పినటువంటి మీరు మొదటేమో చనిపోలేదని చెప్తారు, ఆ తర్వాత ఇన్ని చనిపోయినాయని ఈ తిరుపతి శాసనసభ్యుడు 40 చనిపోయినాయని ఆయన ఒక ప్రకటన ఇచ్చినాడు, 40 చచ్చిపోయినాయి అని. ఇంకొక ఆయన బీజేపీ అని తెలుగు బీజేపీ నాయకుడు ఆయన కూడా ఇలాంటి మాటలే మాట్లాడడం కూడా జరిగింది. ఏది నిజం అంటే నేను చేసినటువంటి ఒక నిజమైన ఆరోపణ మీ గుండెల్లో గుబులు పుట్టించి భయపడి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. నిన్న అధ్యక్షుడు నాయుడు గారు మాట్లాడుతూ, నీ అంతు చూస్తా, నీ మీద క్రిమినల్ కేసులు పెడతాం, రాష్ట్రమంతా పెడతాము అని అన్నాడు. అంటే రాష్ట్రమంతా పెడతాము అని అంటే, ఓ రాష్ట్రమంతా పెడతామంటే అర్థం ఏందో అర్థమైపోయింది. అంటే మీరు పనిగట్టుకొని మీకు నచ్చనటువంటి వాళ్ళ మీద కేసులు పెడతారు అని. బిఆర్ నాయుడు గారు రాష్ట్రమంతా కాదు దేశమంతా పెట్టమని నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నా. నేను సిద్ధం.
నేను భగవంతుని పట్ల మీ నిర్వాకాన్ని ఎదిరించినందుకు, నిలువరించే ప్రయత్నం చేస్తున్నందుకు మీరు నా మీద కేసులు పెడితే, నేను జైలుకు పోతే వెంకటేశ్వర స్వామి భక్తునిగా ఆనందంగా అనుభవిస్తా ఆ జైలు జీవితాన్ని. ఎన్ని కేసులైనా పెట్టుకోండి. నేను చెప్పింది అబద్ధమైతే దేనికైనా కూడా నేను సిద్ధమే. మీరు శ్యామలరావు గారు ఈరోజు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలు ఎన్ని ఆవులు చనిపోయినాయో ఆధారాలు లేవు, ఆధారాలు లేకుండా చేశారు అని అన్నాడు. అని అంటూనే గత సంవత్సరం 179 ఆవులు చచ్చిపోయినాయి అని అంటాడు. అంటే ఒకే ప్రెస్ మీట్లో 179 ఆవులు గత సంవత్సరం చనిపోయినాయని, అంటే గత సంవత్సరం నువ్వు ఉన్నావు కదా అనే అర్థంలో నన్ను, గత సంవత్సరం జూన్ నుంచే నేను లేను, అంతకు పూర్వం ఉన్నది నేను 5 నెలలు మాత్రమే. ఇంత తొందరపాటుతో వీళ్ళ అజ్ఞానం హద్దులు లేకుండా ప్రకటించుకుంటున్నారు. ఆయన మరొక మాట అన్నాడు, తెలుగుదేశం పార్టీని మోస్తున్నటువంటి ఒక గొప్ప సేవకుడిలాగా సీఎం గారు నాకు బాధ్యత అప్పగించినారు, అక్కడంతా కూడా ప్రక్షాళన చేయవలసినటువంటి అవసరం ఉన్నది అని మేము చాలా ప్రక్షాళన చేశామని ఆయన గారు చెప్పుకున్నారు. ఏ ప్రక్షాళన చేసినారు శ్యామలరావు గారు మీరు? అన్నప్రసాదాలను మేము చాలా నాణ్యతతో ఇస్తున్నాము అంటారు. ఎక్కడ మార్పులు జరిగినాయి? మీరు చెప్పుకోవటమే తప్ప, మీరు చెప్పుకొని సంకలు గుద్దుకోవటమే తప్ప మీరు చేసినటువంటి పెనుమార్పు ఏమీ లేదు. మేము ప్రక్షాళన చేసినామని ఇప్పుడేదో భక్తులకు అందరికీ కూడా అన్నప్రసాదాలు అందజేస్తున్నాము క్యూ లైన్లలో అని అన్నారు. అయా శ్యామలరావు గారు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన సూచనతో నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడే క్యూ లైన్లలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా అన్నప్రసాదాలు, పాలు ఇవ్వాలన్నటువంటి ఆలోచన చేసి దాన్ని ఆచరణలోకి తీసుకొని వచ్చి అప్పటి నుంచి ఈ ఆచారం కొనసాగుతోంది అని మీకు గుర్తు చేస్తున్న శ్యామలరావు గారు, ఇదేదో మీరు పెడుతున్నటువంటి ఏదో గొప్ప చర్యగా మాట్లాడుకుంటున్నారు మీరు. అలాగే లడ్డూ నాణ్యత విషయంలో మీరు మాట్లాడినటువంటి మాటలేంటి? కల్తీ జరగలేదని ఒకరోజు ముందు రోజు చెప్పారు. చంద్రబాబు గారికి భయపడిన తర్వాత కల్తీ జరిగిందని చెప్పినారు. ఒకసారి వెజిటబుల్ ఆయిల్స్ కలిసినాయి అని చెప్పినారు. మరొకసారి చంద్రబాబు గారికి తానా అంటే తందానా అని పలికినారు. అయినా మీరు రిజెక్ట్ చేసినటువంటి ఆ నెయ్యి నెయ్యి వాడక ఆ లడ్డూ తయారీకి వాడలేదు కదా, వాడకుండా రిజెక్ట్ చేసినటువంటి వాటిలతో కల్తీ నెయ్యితో లడ్డు తయారు చేసినారని ఒక ఈవోగా మీరు ఎలా ఆరోపణ చేయగలరు? ఎలా? ఒకవేళ రాజకీయపరమైనటువంటి విమర్శలైతే రాజకీయాలు చేయవచ్చు, కానీ ఈవో స్థాయి ఒక ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉండి మీరు ఈ రకమైనటువంటి ఆరోపణ ఏ రకంగా చేయగలరు శ్యామలరావు గారు? అంటే ఒకవేళ మీరు జరుగుంటే మీకంటే సీనియర్లు అయినటువంటి జవహర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారి సమయంలో జరిగినట్టు అని మీరు అంగీకరిస్తారా, ప్రకటిస్తారా? జరిగిందేనని జవహర్ రెడ్డి గారు ఈ రకంగా చేశారని ప్రకటిస్తారా? ఇంత దారుణమైనటువంటి తెలుగుదేశాన్ని భుజాన్ని వేసుకొని మాట్లాడుతున్నారు ఈవో గారు.